మన జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవలసిన క్షేత్రం శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి క్షేత్రం. మనం తెలిసి తెలియక చేసిన పాపాలను తొలగించే మహాక్షేత్రం శ్రీశైల మహా మల్లికార్జున స్వామి క్షేత్రం. Hello, hi friends, welcome to my channel. ఇవాళ మనం శ్రీశైలం దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నామండి. దయచేసి ఈ ఛానల్ని ఎక్కడ స్కిప్ చేయకండి. ఈ ఛానల్లో ఏ ఏ ప్లేసులు దర్శనం చేసుకోవాలి, ఏవేవి చూడాలి అని మొత్తం క్లియర్గా చూపిస్తానండి. దయచేసి స్కిప్ చేయొద్దు. పదండి, బస్సు ఎక్కి బయలుదేరదాం. మేము గుంతకల్ నుంచి శ్రీశైలం వెళ్తున్నామండి. ఇక్కడ నుంచి శ్రీశైలం బస్సు వచ్చేసి 10:30కి అవైలబుల్ ఉంటుందండి. కర్ణాటక బస్సు, ఆంధ్ర బస్సులు కూడా ఉంటాయండి. నాకైతే కర్ణాటక బస్సు దొరికింది. దట్టమైన అడవుల్లో ప్రయాణం సాగిస్తున్నామండి. అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, శ్రీశైలంకి ట్రైన్ సౌకర్యం లేదు, బస్సులోనే వెళ్ళాలి. ఇప్పుడు మనం ఎలా రీచ్ అవ్వాలో తెలుసుకుందాం. శ్రీశైలంకి నియరెస్ట్ రైల్వే స్టేషన్ అంటే మార్కాపురం రైల్వే స్టేషన్. ఇది శ్రీశైలంకి 90 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో బస్సు అయితే శ్రీశైలంకి గుంతకల్ నుంచి అరగంటకు ఒక బస్సు ఉంటుందండి. అవైలబుల్గా, కన్వీనియంట్గా కూడా ఉంటుంది. నాకు శ్రీశైలం చేరుకోవడానికి అయితే 8 గంటలు పట్టిందండి. కొందరు వచ్చేసి ఓన్ వెహికల్ కూడా వెళ్తారండి. ఇంకొకటి ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, సాయంత్రం 6 గంటల పైన వెహికల్ని అలో చేయరండి. ఇక్కడ ఆవులని చూస్తున్నాం కదా, ఇది చాలా దట్టమైన అడవి ప్రాంతం. ఆవులను చూస్తున్నాం కదా, వీటిని ఇది పులులు తిరిగే ప్రాంతం అండి, డేంజర్ జోను. ఇక్కడ వాళ్ళంతా దేవుని మీద భారం వేసి వదిలేసి ఉంటారండి ఆవుల్ని, అయినా వాటిని ఏం చేయవు. ఇప్పుడు మనం చూస్తున్నామే, అది పార్క్ ఎంట్రీ అండి. ఇప్పుడు మనం శ్రీశైలం వచ్చేసామండి. మీరు బయలుదేరేటప్పుడు టైం చూసుకొని బయలుదేరండి. మార్నింగ్ బయలుదేరితే ఈవినింగ్ కల్లా మీరు గుడికి వచ్చేస్తారండి. ఇక్కడ దిగ్గానే మీరు బుక్ చేసుకున్న హోటల్లో చెక్ ఇన్ అవ్వండి. ఇక్కడ డైరెక్ట్గా వెళ్తే హోటల్ రూమ్స్ అవైలబుల్లో ఉండవు. ఇక్కడ ఓన్లీ ఏపీ టూరిజం వారు నడిపే హోటల్లో మాత్రమే ఆన్లైన్కి తీసుకోవచ్చు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, మీకు సింగిల్గా వెళ్తే రూములు అవైలబుల్లో ఉండదు, రూములు ఇవ్వరు. ప్లస్ వచ్చేసి ఇక్కడ సత్రాలు మాత్రం అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ ఏ కాస్ట్ వాళ్ళకి ఆ క్యాస్ట్ సత్రాలు మాత్రమే అవైలబుల్లో ఉంటాయి.
దీనికి ఆన్లైన్లో బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా వెళ్ళవచ్చు. మనకు ముందుగా ఇక్కడ కనిపించే అమ్మవారు అంకాలమ్మ తల్లి. ఈ ఊరి గ్రామ దేవత అమ్మవారు. ముందుగా మనం అమ్మవారిని దర్శించుకుని దర్శనానికి వెళ్ళాలి. ఇక్కడ ఫ్రీ దర్శనం, స్పర్శ దర్శనం కూడా అవైలబుల్లో ఉంటుంది. నేనైతే ఫ్రీ దర్శనానికి వెళ్ళాము. ఇక్కడ సెల్ పెట్టుకోవడానికి, లగేజ్ పెట్టుకోవడానికి రూమ్లు అయితే క్లాక్ రూమ్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఇక్కడ పెట్టి వెళ్ళవచ్చు. ఇక్కడ ఒక్కదానికి 20 రూపాయలు మాత్రమే ఛార్జ్ చేస్తారండి. నేనైతే 2 తూర్లు శివాలయాన్ని దర్శనం చేసుకున్నానండి. ఇక్కడ లోకల్లో గుళ్ళను, నాగార్జున డ్యామ్ని చూడాలనుకున్న వారికి ఇక్కడ వెహికల్ కూడా అవైలబుల్ ఉంటుందండి. 1000 రూపాయలు ఛార్జ్ చేస్తారండి. మనం స్పర్శ దర్శనానికి వెళ్ళాలంటే పంచా కండువా కంపల్సరీగా వేసుకొని వెళ్ళాలి. ఒక టికెట్ కాస్ట్ వచ్చేసి 500 ఛార్జ్ చేస్తారు. శ్రీ శ్రీ మల్లికార్జున స్వామిని దర్శించుకున్న తర్వాత శ్రీశైల భ్రమరాంబిక అమ్మవారిని కూడా దర్శించుకోవాలి. దర్శించుకుని బయటకు వచ్చాక లడ్డు కౌంటర్లు కూడా ఉంటాయి. ఒక లడ్డుకు వచ్చేసి 20 రూపీస్ ఛార్జ్ చేస్తారు. మళ్ళీ శ్రీశైల క్షేత్రం దర్శించడం వల్ల మరో జన్మ ఉండదని భక్తుల విశ్వాసం. ఈ విషయం స్వయంగా శ్రీశైల మల్లేశ్వరుడు భ్రమరాంబిక అమ్మవారితో చెప్పారంటండి. జ్యోతిర్లింగాల్లో రెండవ జ్యోతిర్లింగం శ్రీశైల మల్లేశ్వర స్వామి. అదే కాకుండా అమ్మవారి శక్తి పీఠం కూడా. మనం దర్శనానికి వెళ్ళేటప్పుడు ముందుగా చండీశ్వరుని దర్శించుకునే వెళ్ళాలండి. ఆయన ఆజ్ఞ తీసుకునే వెళ్ళాలి. పూర్వం శ్రీరామచంద్రమూర్తి రావణుని వధానంతరం బ్రహ్మహత్య మహాపాపం చుట్టుకోకుండా ఇక్కడికి వచ్చి శివలింగానికి పూజ చేశాడంటండి. దేవతలందరూ కూడా పూజించిన లింగం అండి. ఇది భూమికి నాభిస్థానంలో ఉంది. ఇక్కడ అమ్మవారికి కుంకుమార్చనలు కూడా జరుగుతాయండి. 100 రూపాయల టికెట్ మనం ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. శ్రీకృష్ణ దేవరాయలు గోపురాన్ని నిర్మించారు. అలాగే అక్కడ ఉన్న రెడ్డి రాజులు కూడా పాలించారు. శివాజీ మహారాజు కూడా ఇక్కడ తపస్సు చేసి ఖడ్గాన్ని కూడా అమ్మవారు ఇక్కడే ప్రసాదించిందండి. స్వామి అమ్మవార్ల దర్శనం ఎంతో మనస్సుకు ప్రశాంతత కలిగిస్తుంది, ఆహ్లాదకరంగా కూడా ఉంటుంది. దర్శనం అవగానే ఇక్కడ అన్నదానం కూడా జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ సత్రాల్లో కూడా మనకు భోజనం ఫ్రీగా ఉంటుంది. పొద్దున్న టిఫిన్ మాత్రం ఉండదండి. మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం అవైలబుల్గానే ఉంటుంది. అయితే ఇక్కడ దర్శనం అయిన తర్వాత దర్శించుకోవాల్సిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. దర్శించిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. మీకు నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చూపిస్తాను.